ఇల్లు పూర్తి పోయింది, కట్టుబట్టలతో బయటకు వచ్చినాం, ఏమన్నా లేదు. అవో ఇప్పుడు శ్రీనివాస నగర్ నుంచి వచ్చి ఇల్లులు రాపించుకుంటున్నాం. అది కూడా మాకేం వస్తాయో ఏమి రావో ఏం సాయం చేస్తారని కూడా తెలియదు. పసి పిల్లగాళ్ళని వేసుకొని అర్ధాంతంగా వెళ్ళిపోయాను. ఇది పరిస్థితి.
పోనీ మీకు అధికారులు చెప్పలే ఇట్లా నీళ్ళు వస్తున్నాయి?
అధికారులు చెప్పలేదు సార్ మాకు, మాకు ఏమైనా చెప్పలేదు. అధికారులు చెప్తే ముందే పోయి చదువుకుంటాం. ఏమేం చెప్పండి, ఆ నుంచి మేము ఇడికొచ్చేటలాగా నా కోడలు ఈడ ఇద్దరు పట్టుకోపోతే మా కోడలు కూడా వెళ్ళిపోయేది సార్. పసిపిల్లగాడు పైన ఉండాలి, నేను వచ్చేటాలు నేను వెళ్ళిపోయేదాన్ని సార్. మా అల్లుడు మా ఇంకొక అబ్బాయి వచ్చి నన్ను పట్టుకొని బయట చేర్చారు. పత్తి బాగా ఇట్లా కట్టుబట్టలతో పోయాను.
పోనీ మిమ్మల్ని తీసుకుపోయేటప్పుడు కూడా ఏ అధికారులు లేరా?
ఎవ్వరు లేరు సార్ మాకు, ఎవ్వరైనా లేరు అసలు. పోయి ఆడికి పోయి కూకుంటా ఇల్లు ఇల్లు పూర్తిగా పడిపోయి ఇట్లా లేచిపోయింది సార్ సామాన్ అంతా.
ఇప్పుడు ఈ నష్టపోయిన ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు.
పదివేలు మాకేమైంది సార్? నా టీవీ అరవై డెబ్బై వేలు టీవీ, ఒక్క సామాను ఏమన్నా లేదు.
పోతే అంటే ఒక మాట.
గుడ్డలు చెడ్డలు ఎత్తు పోయినాయి, మందిని గుడ్డలు అడుక్కొని కట్టుకొని వస్తున్నాం సార్. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇళ్ళకి చూడు చూడు ఎట్లా వస్తున్నాం.
మీ బట్టలన్నీ కలిపితే పదివేలు అయితే కావచ్చు కదా?
ఏం పదివేలు సార్?
అంటే మీ మీ అన్ని మీ దగ్గర ఉన్న క్లాత్స్ అన్ని పదివేలు అయితే ఆ పదివేలు సరిపోతాయి?
పదివే పదివేలు ఎడ సరిపోదు సార్? ఒక్కొక్కళ్ళ ఇంట్లో పది మూటలు సార్. నా ఇల్లు చూడు పాడుంది, ఏమన్నా లేదు సార్. నా ఇంటి ముందు పోయి మాట్లాడండి, ఏమైనా ఈ బజార్నా అక్కడ పోయి చూడండి, ఏమన్నా లేదు మాది.
సో అదే రాపిస్తురా, దాంట్లోనే రాపిస్తురా?
దాంట్లోనే రాశారు సార్ నాకు. ఆ ఏం రాస్తారు? ఏమి వాళ్ళు వస్తున్నారంటే మేము అంగాం అంగామని ప్రభుత్వానికి మాకు చేస్తాం, మాకు ఇచ్చే వాళ్ళు ఒక్కళ్ళు లేరు. సీఎం గారు వచ్చి ఆ నుంచి అటు ఈ బురదలో వాళ్ళు వచ్చిపోయారు.
పోనీ వచ్చిండా ఇట్లా వచ్చి పోయిండా?
రాలేదు సార్ మా కాడికి. కాళ్ళు పట్టుకోపోయాను, కాళ్ళు దండం పట్టపోయాను, కానీ మా కాడికి రాలేదు.
మంత్రులు వచ్చిరా? పోనీ మీ మంత్రులు, మీ ఎమ్మెల్యే
ఆ మంత్రులు కూడా ఎవరు రాలేదు సార్. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఈ బురదలో వస్తారా సార్ వాళ్ళు?
గారు శరీరానికి నలిగిపోతుంది.
మేము మేము చేస్తాం, ఎక్కడెక్కడో వస్తున్నారని మాకు చేస్తే ఎన్నో చేస్తాంటాం ఎలక్షన్లకా.
ఎందుకు ఎలక్షన్లు అయితే ఇప్పుడు అదే ఎలక్షన్లు అయింది అనుకో, అందరు వస్తారు మా కోట వేయండి. అప్పుడు మేము వాళ్ళకి అవసరం ఉంటాంగా.
మాకేంటి మాకేంటి అని అంటారు. దండాలు దస్కాలు, నీకు ఇల్లు ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం అన్నారు.
ఇప్పుడైతే మేము ఎవరికి అవసరం ఉండమండి, మీ అవసరం కోసం మా అవసరానికి వస్తారు.
ఆ తిరుగుతున్నారు.
అప్పుడు మేము ఇప్పుడు ఎవరికి అవసరం లేదన్నట్టు మేము అట్లా ఏదైనా ఏం కాదు, ఎవరు పట్టించుకోరు.
అప్పుడు గెలిపించి కూకబెట్టను, పై పైన పోయి కూకున్నాడు. మా కాడికి రావడానికి రాలేదు, తింటాను అన్నా లేదు. నిన్న నా ఇల్లు కూలిపోతే వాన వస్తుంటే ఏరే వాళ్ళ సూరు కింద నిలబడ్డ సార్ నేను. ఏరే వాళ్ళ సూరు కింద జ్వరాలు తగులుతున్నాయి మూడు రోజుల నుంచి. ఈ బురదల కాళ్ళు చెప్పులు లేకుండా ఆ కూలి చేస్తున్నాయి డొక్కాడిద్ది.
ఆ కాళ్ళు జడి జ్వరాలు జరుగుతున్నాయండి. మేమందరం కూలి చేసుకుంటేనే రెక్కాడితేనే డొక్కాడే బతుకులు మా అందరం రోడ్డున పడ్డామండి.
గ్రూప్ లో పెట్టుకున్నాం సార్ మేము, గ్రూప్ లో పెట్టినాం, సెల్లులో పెట్టి సాయం చేయండి అని అన్నాం.
కనీసానికి వచ్చి చూసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మమ్మల్ని ఆదుకునే వాళ్ళు మాకు సాయం చేయాల. మా అయితే నిత్యావసర సరుకులు కట్టుబట్టతోటి బయటకు వెళ్ళినామండి. మా ఇయ్యాటి ఆనాడు కానీ ఈనాడు వరకు కూడా ఏం లేదు.
ఏమన్నా లేదు మా పరిస్థితి.
సో ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి? మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏంది మాకు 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 ఇల్లు కావాలి.
మేమేం డిమాండ్ చేస్తున్నాం, మాకు ఇల్లు కావాలా.
ఆ ఇల్లు పూర్తి పోయింది సార్ మాదైతే. మాకు ఇవాళ పని పోతేనే రేపు వెళ్ళిద్ది.
మాకు పోయిన వాళ్ళకి ఏమైనా కట్టించేటట్టు ఇవ్వాలని రెండు లక్షల రూపాయలు ఆదాయం ఏముంది,
ఇంత టీ షాప్ పెట్టుకుందాం, టీ షాప్ కూడా అక్కడ కాలువని కొట్టపోయింది సార్ నాది. టీ షాప్ మీద బతుకుతున్నా, అది కూడా కొట్టపోయింది నాది. ఏమైనా లేకుండా అధికారం అధికారాలను కోరుకుంటున్నాం.
ఏమి లేదు. ఇప్పుడు బియ్యం ఇప్పుడు
ఎన్ని రోజులు అవుతుందమ్మా? మూడు రోజులు అవుతుందా?
ఇవాటి నాలుగో రోజు,
నాలుగు రోజులు.
నాలుగు రోజులు
నాలుగు రోజులు కడుపు తిండి లేదు, కన్నార నిద్ర లేదు.
శనివారం ఆదివారం కానుండి ఇంకా
తెల్లారం కానించి ఒక్కళ్ళన్నా నేను పని చేస్తా, ఇళ్ళల్లో పని చేస్తా, ఇళ్ళల్లో పని చేసామా నాకు ఫోన్ చేసి ఇట్లా మీకు ఇట్లా ఏరు వస్తుంది చూసుకున్నారంటే అప్పుడు పోయి చూస్తే ఇక మా బజార్లు లేపుకొని మేము చదువుకోబేటాలో మేము ఏం లేవు, తప్పు అని వచ్చి పడ్డాయి నీళ్ళు.
మీరే వెళ్ళిపోయారా?
మేమే వెళ్ళిపోయినా సార్, మాకు ఎవ్వరు చేయలేదు.
మాకు లా కనీసానికి లాకర్ లేపినా మాకు చెప్పాలని మేము చెప్పినా మేమేమైనా బియ్యం అయినా నెత్తినేసుకొని పోదు.
ఆ చెప్పను వాడు బియ్యం లేవు, ఏం లేవు, మీరు ఇచ్చే గింత గింత మూటలు మాకు ఏమైతే సార్ అసలుకి మా సంసారం ఏం గడిపిద్ది?
ఒక్కరోజు వస్తుంది.
ఒక్క రోజు వస్తాయి ఆ ఐదు కేలు ఏమంటే ఆ ఒక రూపాయి చదువుకోలేదా?
మీరు ఐదు కేజీలు పంపిస్తారు, ఏముంటాయి? ఐదు ఐదు కేజీలు బియ్యం ఐదు సంవత్సరాలు తింటామా? సంవత్సరం దాకం అయితే కాదుగా.
ఈ కార్డులు చదువుకోలేదా?
ఎవరు వచ్చినా ఏముంది, ఏమైనా లేవు, అన్ని తడిసిపోయినాయి.
ఇంటి ప్లా ఇంటి కాగితాలు చదువుకోలేదా? ఇప్పుడు తర్వాత లెక్కలు అడిగితే మేము ఏం చెప్పాలి సార్ వాళ్ళకి? సమాధానం ఏమో ఏం చెప్పాలి మీకు?
సార్ మాకైతే ఇంటి కాగితాలు అయితే ఒక్క కాగితాలు కూడా పోయినాయి సార్.
బియ్యాల ఏం లేదు, ఒక కాగితం కూడా లేదు.
ఒక్క సబ్జెక్ట్ కానీ ఏదైనా ఒక్క ముక్క లేకుండా పోయినాయి. డబ్బులు పోయినాయి, కాగితాలు అయితే ఒక్క ముక్క పనికిరావు. ఏ ఆధార్ కార్డు కానీ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏ
మా పిల్లగాడు వాళ్ళ డాబా మీద నుండి ఓ ఓ మొత్తుకుంటుండు.
కార్డు లేదు.
నేను ఆ నుంచి వచ్చేటాలుగా ఇంత
బియ్యం
ఏదైనా
రోజుకు వచ్చినాయి సార్ నాకు. ఆ నన్ను తీసుకొని మా మనవని తీసుకొని పోయేటాలుగా ఇల్లు ఏం కాపాడుకుంటాం మేము?
అదే ఎలక్షన్ల మూమెంట్ మీద అయితే లాకర్లు లేపినాం, పాకాల లేపినాం, మీరు రాండమ్మా అని ఇల్లు
కుప్పలు వచ్చిందండి మా కాడికి.
ఒక్కళ్ళన్నా
ఖాళీ చేపిస్తారు. అప్పుడైతే మీకు అవసరం, గవర్నమెంట్ కి అవసరం ఉంటాం. ఇప్పుడైతే ఏ గవర్నమెంట్ కి మేము అవసరం లేదు. మేము కొట్టకపోయినా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, లాకర్లు లేపినామన్నా చెప్పిన వాళ్ళు లేరు.
ఈ మురికి దాంట్లో ఉంటాం సార్. ఆ సార్ సీఎం సార్ వచ్చి మురికాడు అడుగు కూడా పెట్టలే సార్.
కానీ ఇక ఏం లేదు.
నీ కాళ్ళు పట్టుకోపోయినా సీఎం సార్కి కాళ్ళు
ఇక మేము చేసేది ఏముంది, ఇంకేమన్నా ఉందా ఒకసారి?
అలా అలా చొక్కా నలిగిపోతుంది కదా.
పట్టుకోపోయినా, ఆ సీఎం సార్కి కాళ్ళు ఇట్ట పట్టుకోపోయాను. ఒక్కసారి దిగండి సార్, నా చూడండి సార్ అని పట్టుకోపోయాను.
వాళ్ళకైతే ఎప్పుడైతే గుర్తంచినా ఏం కాదు, మన కాడికి వస్తారు.
ఆ రోడ్డు కాడ, ఈ రోడ్డు కూడా కాదు, ఆ రోడ్డు కాడికి వస్తే ఈ రోడ్డు కాడికి రాలేదు, ఆ రోడ్డు కాడికి పోయినా కూడా రాలేదు సార్ మాకు.
సో ఒకసారి కొంచెం ముందుకు పోదాము.
కాదు వాళ్ళ అవసరాలకైతే అమ్మ ఓటు ఓట్లు ఓట్లు వేయండి అమ్మ, మాకు వేయండి అక్క, నెత్తి దువ్వి దండాలు పెట్టి మంచిగా అడుగుతారు ఓట్లు. మా పరిస్థితి ఏంది, మా కాళ్ళు ఏంది, మా చేతులు చూడండి, మా చేతులు తీసుకోండి, మా ఇల్లు చూడండి, మొత్తం పోయింది, రేకులన్నీ వెళ్ళిపోయినాయి. కొద్ది ఒక్క సమాచారం ఇచ్చారా మాకేమన్నా? పిల్లలు వేసుకొని ఒంటి మీద బట్టలతోనే వెళ్ళిపోయినాం. అసలు ఏమన్నా ఉందా తినడానికి, వండుకోవడానికి ఏమి లేదు. ఇదేంది మా పరిస్థితి ఏంది? ఎవరు చెప్పుకోవాలి మా గోడు? ఒక్కడన్నా రాలేదు. ఏదో వచ్చారంటే ఎక్కడికొచ్చారు? వచ్చారా? చూసారా ఇల్లు చూసారా? ఎవరైనా ఏ అధికారి రాలేదు. వచ్చామని పైన ఏడో వచ్చారు, ఎక్కడికొచ్చారు? మా ఇళ్ళ కాడికే రాలేదు. మా పరిస్థితి ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంది? చిన్న పిల్లలు వేసుకొని
ఇప్పుడు ఏదో ఇల్లులు రాపిస్తున్నట్టుగా వస్తాయి అవి, నమ్మకం ఉందా?
అవి రావు. ఏదో పైన చెప్పడం వరకే, పైన చెప్పడం వరకే, ఎవరు ఇయ్యరు మాకు. వచ్చి మా కాడికి వచ్చి ఏమన్నా అడిగారా? ఏ అధికారి అడిగాడు? ఎవరు వచ్చారు? సీఎం వచ్చాడు అన్నారు. సీఎం వచ్చాడా? ఎమ్మెల్యే వచ్చాడు? ఎవరు వచ్చారు మా కాడికి? ఎవరు రాలేదు. ఎవరు రాకుండా వచ్చాం వచ్చాం వచ్చాం. ఏది మా పరిస్థితి ఏంది? మా ఇల్లు చూడండి, ఒక్క రూమ్ రేకు లేవు, అన్ని వెళ్ళిపోయినాయి.
ఓకే,
తింటానికి తిండి లేదు.
ఇప్పుడు ప్రభుత్వానికి ఏం చెప్తున్నాము? ఏమంటారు?
మాకు సహాయం, ఆర్థిక సహాయం చేయండి అంటున్నాం, కానీ ముందు సమాచారం కూడా ఇస్తే మేము ఏదో ఒకటి చేసుకుంటాం.
సార్ మాకు ఇల్లు కావాలి సార్, మాకు ఇల్లు వేసి ఎక్కడైనా మాకు ఒక గూడు నిలబెట్టండి.
ఓకే
మేము వారిళ్ళలో ఉన్నాం సార్, ఏం కిరాయి కట్టుకున్నాం?
ఎవరి ఇళ్ళల్లో ఉంటాం?
ఇలా పని పోతే వెళ్ళదు సార్, ఇలా పని భర్త లేడు, ఆ చిన్న మనవడు, పిల్లగాడికి ఆపరేషన్ ఎట్టున్నాం, ఆ మేమే బాధలలో పడుతున్నాం అంటే ఇది ఒక బాధ వచ్చి పడ్డది.
ఓకే ఓకే
ఆ ఈ ఒక్కరా గూడున్నా కూడా అంత ఇంత కడుక్కొని వచ్చేద్దాం, నాకు ఆ ఒక్కరా కూడా గూడు లేకుండా అయిపోయింది సార్, మాది కుప్ప గూడిపోయింది.
ఓ
ఇల్లు
వాళ్ళకైతే ఊరుకొస్తారు ఓట్లు. అమ్మ అక్క, అక్క చెల్ల అమ్మా అమ్మా రా అమ్మా రా
ఓట్లు కావాలంటే లేదా మాకు ఇల్లులు
వచ్చిన వాళ్ళు లేరు, ఒక ఏ ఊరు వచ్చిన వాళ్ళు లేరు, ఏమైందని అడిగిన వాళ్ళే లేరు మమ్మల్ని.
రా.
సో ఒకసారి ముందుకు పోదాం, ముందుకు పోదాం.
మా ఇంటికాడికి
చప్పట్ల మా ఇల్లు కూలిపోయినాయి కనుక
మా ఇంటి కాడికి పోదాం సార్. మీరు మా ఇల్లు చూసి మాట్లాడండి సార్. మీరు
రండి సార్, మా ఇల్లు ఎట్లా కూలిపోయిందో ఇంట్లోకి వచ్చి చూసుకుందూ రండి.
సో ఇట్లా ఇట్లా ఇప్పుడు ఇట్లా ఈ బురదలో రేవంత్ సార్ నడవడు,
మా ఇల్లు కూలిపోయిందో. సార్ నడవకోకుండా సార్ ఏ విధంగా
ముఖ్య ముఖ్యమంత్రి సారు నడవడు ఈ బురదల.
చేయలేరు. చూడండి మా ఇల్లు కూలిపోయింది, లోనికి వచ్చి చూద్దురండి.
యా యా కనబడుతుంది. ఒకసారి ఇది కూడా చూపించే ప్రయత్నం చేయి.
చూడండి మా ఇల్లు మొత్తం సామాన్లు
ఒక్కసారి మా చూపిపండి సార్,
యా పోదామమ్మ.
నర్సన్న
అసలు ఏమన్నా లేదు.
ఇటా ఇల్లు కూలిపోయిందండి.
యా యా అదే చూ చూపిస్తున్నా, ఒకసారి ఒకసారి అది చూపి ఇల్లు.
చిన్న చిన్న పిల్లలు వేసుకొని, పాండాగ పిల్లలు వేసుకొని ఇప్పుడు కట్టుకోవడం బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, సామాన్లు పోయినాయి, డబ్బులు కూడా నీళ్ళలో కట్టుకునే రూపాయి రూపాయి దాచుకున్న కిస్తి డబ్బులు కూడా నీళ్ళలో పట్టుకోపోయినాయి.
యా
అది చూసుకోండి.
మీరు మీరు ఏం చేస్తారమ్మా, ఏం చేస్తారు మీరు అంటే ఎట్లా?
మా బాబు ఆటో తోలుతాడు, నేనేం కూలి కూలి నాలుగు పని చేసుకుంటాను సారు.
ఓకే ఓకే ఓకే.
అది లోపలికి
ఏమండి లోపలికి వెళ్ళండి,
రోడ్డు మీద
వెళ్ళండి
సో
బతుకుతున్నారండి అందరూ,
మీరు,
సరిపోతుంది సరిపోతుంది, అర్థమైంది అర్థమైంది.
ఫ్రిడ్జ్లు పోయినాయి,
నాలుగు మీద బతుకుతున్నారండి పాపం.
సో చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు.
మీరు లోపలికి వెళ్ళండి.
ఒకసారి లోపలికి వెళ్ళండి బ్రదర్, మీకు రేకులు వేసిపోయినాయి మొత్తం పడుతుంది. ఒకసారి వెళ్ళండి, లోనకి వెళ్ళండి, లోనకి
పని లోడ పండండి,
సార్ ఒకసారి ఒకసారి పద పద ఒకసారి పద.
వెళ్ళండి అన్న, ఏం కాదు, మీకు అర్థమయ్యేది.
ఇటువంటి
ఇప్పుడు డ్రైవర్లకు డబ్బులు మాకు ఎవరు ఇస్తారండి?
కనీసం డైపర్ కొనుక్కోవడానికి పది రూపాయలు లేని పరిస్థితి, రూపాయి రూపాయలు వేసుకొని
ఆ డబ్బులు ఉన్న డబ్బులు కూడా కొట్టుకుపోయినాయి కావచ్చు కదా.
వెళ్ళండి, మీకు
చూడండి చూడండి,
యా
లోపలికి రండి ఒక్కసారి. మీకు ఈ మొత్తం ఊడిపోయిన మొత్తం మీకు అర్థమైపోతే మీ పైన గోడలు గీడ మొత్తం చూడండి ఒకసారి.
ఏముందండి మాకేమవుతుందండి, డబ్బులు వస్తే ఏముంది, మాకు ఇల్లు కావాలి.
పర్లేదు, మనోడు చూపిస్తుండే కదా. యా సో ఇది ఇది సిచ్యువేషన్, ఈ బొక్కలగడ్డ సిచ్యువేషన్ ఇట్లా ఉంది. పాపం చాలా దారుణమైన పరిస్థితులలో ఉన్నారు. ఇదంతా క్లియర్ చేసుకోవడానికి నాకు తెలిసి ఒక వారం రోజులు టైం పడుతుందేమో వాళ్ళ ఇంట్లోది క్లియర్ చేసుకోవడానికి, ఇంకా రోడ్డు మీద క్లియర్ చేయడానికి నాకు తెలిసి ఇది కఠోర దీక్ష, ఇది చాలా శ్రమతో కూడినటువంటి పని ఇది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఓ నా లెక్కనకి ఇట్లా బురదలా నడవాలి, మీరు నడితే మీకు తెలుస్తుంది కథ ఏందో. రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండంటే, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంది, నేను వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినా అని చెప్పిండు. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినోడికి ఇట్లా బురదలో నడుస్తాడు. వ్యవసాయ కుటుంబం నుండి రాలే మీరు, రియల్ ఎస్టేట్ కుటుంబం నుండి వచ్చిరేమో మరి. వ్యవసాయ కుటుంబం నుండి వస్తే ఇట్లా బురదలనే కదా నడిచేది. సో ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నారు వాళ్ళంతా.
మాకు ఇంట్లోకి ఎవ్వరు రావట్లేదు.
ఇంకా నీళ్ళు అట్లే ఉన్నాయి కదా.
లోనకి రండి, లోనకి రండి సార్.
యా యా పర్లేదమ్మా, ఇక్కడ నుండి చూపిద్దాము, అంత అంత తెలుస్తుంది, తెలుస్తుంది, అంతా తెలుస్తుంది. కొంచెం ఇట్లా ఇట్లా కూడా కవర్ చేసుకో.
ఇది కాదండి, ఇది అండి చంద్రండి కాండండి.
పక్కన ఇల్లు, లోపలికి పోయే దారి
అచ్చా ఆటో ఇల్లు ఉందా?
మీరు కూడా ముఖ్యమంత్రులకు చేయమాకండి, మీరు కూడా నడవండి.
లేదు, లోపలికి వెళ్ళు చిన్నగా
చూడు సార్, మీరు రావటానికి మీకు అంత మా పరిస్థితి చూడండి సార్.
నడవండి.
అసలు
మా పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి.
మెయిన్ రోడ్ మించే దండం పెట్టుకుని పోతుంది అక్కడ.
అసలు నా ఇల్లు చూడు సార్, అద్ద చూడమే నా ఇల్లు చూడు సార్, అవతల ఇల్లు
అసలు ఈ
లాస్ట్ ఇల్లా అమ్మా?
ఇదండి
ఇగోదండి నా ఇల్లు,
ఓకే.
ఆ చెట్టు నీళ్ళండి.
చెట్టు ఇల్లు ఏమన్నా లేదు సార్ నాది.
ఏమన్నా లేదు.
ఇగో ఈ పైన పిల్లగాడు ఉంటే పిల్లగాడిని అందుకొని ఉరికినాం సార్, ఏడెక్కిచ్చిన అసలు ఇంత లోతు వచ్చేటాలుగా నా కోడలు చచ్చిపోయేదైంది సార్ మాకు.
అసలు ఎవరు ఉంటారో ఎవరు పోతారో అన్నాడు.
మీ కోడలు ఎవరు?
ఇంకోదు ఆ, కోడలు కొడుకు, చిన్న మనవడు, ఇంత ఉన్నాడు మనవడు, ఇంతకన్నా కొంచెం ఉంటాడు.
మీరేనమ్మా? ఓకే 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 ఓకే.
నాలుగు సంవత్సరాలు మా వాడికి.
ఇంత అందరినీ తీసుకొని పోయినా వాడికి.
ఇక ఏం చేస్తామండి, మనిషి పట్టుకొని పోయినా ఇక బండి పోతే పోయినాయి ఇక.
ఆ కట్ట కట్టుకొని పోయినారు. ఇగో పైనుండే ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చూసి చెప్తే అద్దెలు ఆడుకుంటూ ఏడుచుకుంటున్నా. ఇల్లు డొమ్మలు లేసిపోయిందంట.
దా సత్తిదా.
కట్టు బట్టలతోటి ఈ బజార్ మొత్తం వెళ్ళిపోయిన వాళ్ళు తప్ప ఒక సామాన్లు తీసుకొని పోయిన వాళ్ళు మాత్రం ఒక్కరు లేరండి.
సో ఇది ఇది ముఖ్యమంత్రి చూడాల్సిన వీడియో ఇదైతే.
నా ఇల్లు చూడండి సార్.
సో అట్లీస్ట్ ఆయనకు చూస్తే కొంచెం చలనమైన వస్తుంది.
సారా.